కిడ్నీలో స్టోన్స్ రావడం అనేది ఇప్పుడు సాధారణం అయిపోయింది. యువకులకు సైతం కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి. వీటికి మన ఆహార అలవాట్లే ముఖ్య కారణం. కాబట్టి కొన్ని ఆహారాన్ని అవాయిడ్ చేస్తే కిడ్నీ స్టోన్స్ బాధ నుంచి తప్పించుకోవచ్చు. మరి ఆ ఆహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఎక్కువ మందిలో కనిపిస్తాయి. ఈ సమస్య బారిన పడకూడదంటే కొన్ని ఫుడ్స్కి దూరంగా ఉండాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాసెస్డ్ ఫుడ్స్. మనం తినే ఆహారంలో ఉప్పు ఎక్కువగా ఉంటే అది మూత్రపిండాల ద్వారా కాల్షియం విసర్జన పెంచుతుంది. మూత్రంలో కాల్షియం శాతం పెరగడం వల్ల అది రాళ్లుగా మారుతుంది. చిప్స్, ప్యాక్ చేసిన స్నాక్స్, ఊరగాయలు, can foods, pizza, burger లాంటి ఫాస్ట్ ఫుడ్స్లో, ప్రాసెస్డ్ ఫుడ్స్లో సోడియం కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కిడ్నీ స్టోన్స్ రిస్క్ను పెంచుతాయి. ఆక్సలేట్ ఎక్కువగా ఉండే ఆహారాలు. ఆక్సలేట్ అనేది మన శరీరంలో సహజంగా ఉండే రసాయనం. ఇది కొన్ని కూరగాయలు, పండ్లలో కూడా లభిస్తుంది. మూత్రంలో ఆక్సలేట్ శాతం పెరిగినప్పుడు అది కాల్షియంతో కలిసి కిడ్నీల్లో కాల్షియం ఆక్సలేట్ రాళ్లుగా మారుతుంది. తోటకూర, పాలకూర వంటి ఆకుకూరలు, బెండకాయ, చిలగడదుంపలు, బీట్రూట్, చాక్లెట్, కొన్ని రకాల నట్స్లో ఆక్సలేట్లు ఎక్కువగా ఉంటాయి. కిడ్నీ సమస్యలున్నవారు వీటిని పరిమితంగా తినాలి. మాంసం. మాంసాహారం ఎక్కువగా తింటే మూత్రంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో కిడ్నీలో యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఏర్పడవచ్చు. రెడ్ మీట్, చికెన్, చేపలు, గుడ్లు ఎక్కువగా తినడం వల్ల కిడ్నీలో సిట్రేట్ అనే రసాయనం తగ్గిపోతుంది. నిజానికి ఈ సిట్రేట్ రాళ్ళు ఏర్పడకుండా కాపాడుతుంది. కాబట్టి మాంసానికి బదులుగా పప్పు ధాన్యాల వంటి మొక్కల ఆధారిత ప్రోటీన్ తీసుకోవాలి. మాంసం తినాలంటే తక్కువ కొవ్వు ఉండేది, అది కూడా వారానికి ఒకసారి తినడం మంచిది. పాలు, పాల ఉత్పత్తులు ఎముకలకు మంచివే, కానీ వాటిని అతిగా తీసుకోవడం వల్ల శరీరంలో కాల్షియం స్థాయిలు పెరిగి కిడ్నీలకు హాని కలిగించవచ్చు. అలాగే లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్నవారికి ఇవి అసౌకర్యాన్ని కలిగిస్తాయి. టీ, కాఫీ లేదా కెఫీన్ ఎక్కువగా ఉండే ఎనర్జీ డ్రింక్స్ ఎక్కువగా తాగితే శరీరంలోని నీటి శాతం తగ్గిపోతుంది. డీహైడ్రేషన్ వల్ల కిడ్నీ స్టోన్స్ రిస్క్ పెరుగుతుంది. కెఫీన్ మూత్రపిండాలపై ఒత్తిడి పెంచి రాయి ఏర్పడే ప్రాసెస్ను వేగవంతం చేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉండాలంటే బాడీ ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉండాలి. రోజు కనీసం 3 నుంచి 4 లీటర్ల నీరు తాగడం మంచిది. ఆల్కహాల్ ఒక డయూరెటిక్. అంటే ఇది మీరు తాగిన దానికంటే ఎక్కువ మూత్రాన్ని శరీరం నుంచి బయటి పంపేలా చేస్తుంది. దీనివల్ల డీహైడ్రేషన్ వచ్చి మూత్రం చిక్కగా మారుతుంది. అప్పుడు మూత్రంలోని లవణాలు ఒక చోట చేరి రాళ్లుగా మారచ్చు. బీర్ వంటి డ్రింక్స్లో ప్యూరిన్లుంటాయి. ఇవి శరీరంలో విచ్ఛిన్నమైనప్పుడు యూరిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగితే కిడ్నీలో యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఏర్పడతాయి.